శనగలతో హెల్దీ ఇడ్లీ. దీనికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు శనగలు, ఇలా ఈ విధంగా చిన్న శనగలు తీసుకోవాలి, నల్లవి. 1.5 కప్పు అదే కప్పుతో బియ్యం, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, కొద్దిగా కొత్తిమీర, తగినంత ఉప్పు. తయారు చేసే విధానం: ముందరగా శనగల్ని క్లీన్ చేసుకుని ఓవర్ నైట్ నానబెట్టాలి. ఈ శనగలు బియ్యం సపరేట్గా నానబెట్టుకోవాలి. బియ్యం కూడాను ఒక స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. అందులోనూ వేసి బాగా నానబెట్టాలి. ముందర రోజు నానబెట్టిన శనగలు బాగా నానాయి. శనగలు ఇదిగో ఈ విధంగాను. బియ్యం కూడా అదే విధంగా బియ్యం మెంతులు రెండు కలిపి నానబెట్టాను. ఇవి కూడా నానాయి బాగాను. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ముందరగా అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ఒకసారి మిక్సీ చేసుకోవాలి. ఇందులోనే నానబెట్టుకున్న శనగలు ఇవి కూడా మిక్సీ చేసుకోవాలి. శనగలు బాగా మెత్తగా నలిగింది. ఇది ఒక బౌల్లోకి తీసుకోవాలి ఇలాగా. అదేవిధంగా నానబెట్టిన బియ్యము మెంతులు కూడా మిక్సీ చేసుకోవాలి బాగా మెత్తగాను. బియ్యం కూడా బాగా నలిగాయి, పిండి రెడీ అయింది. ఇప్పుడు ఇందులో జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, కొత్తిమీర, కొద్దిగా కొత్తిమీర వేసి ఒక్కసారి తిప్పితే కనుక, ఎక్కువ తిప్పకూడదు, బాగా పేస్ట్ అయిపోతుంది. కొద్దిగా తిప్పితే కచ్చాపచ్చాగా బాగుంటుంది. మెత్తగా రుబ్బుకున్న పిండి కూడా, బియ్యం పిండి, ఇది కూడా మిక్స్ చేసుకోవాలి ఇందులోను. ఇందులో రుచికి సరిపడ ఉప్పు బాగా మిక్స్ చేసుకుని మనం మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానితే మనం ఇడ్లీ వేసుకునేందుకు బాగుంటుంది. ఇది సాఫ్ట్గా రెడీ అవుతుంది పిండి కూడా.
అన్నీ మిక్స్ అయ్యాయి. మూత పెట్టి అలా సైడ్కి పెట్టుకోవాలి. ఇడ్లీ పిండి నానింది బాగాను, ఇట్లా పొంగి బాగా రెడీ అయింది. ఇప్పుడు ఇలాంటి పిండిని మనం ఇడ్లీ వేసుకోవాలి. మామూలు ఇడ్లీలు అవి ఎలా వేసుకుంటామో అదేవిధంగా ఇడ్లీలాగా వేసుకోవాలి. ఇలా ఈ పిండిని మనం ఒక బట్టను తడుపుకుని బట్ట ఇడ్లీ ప్లేట్ మీద వేసుకుని ఈ విధంగా మనం వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కనుక మనకి ఇడ్లీ ప్లేట్కి అంటుకోదు, ఇడ్లీ కూడా బాగా వస్తుంది. అందుకని ఇలా వేసుకుంటే బాగుంటుంది. ఇలా ఇడ్లీ వేసుకుని మనం ఆవిరిలో పెట్టుకుని ఇడ్లీలు ఉడికించుకోవాలి. ఎప్పుడు ఇడ్లీలు అంటే మామూలుగా మినప్పిండి, మినప్పప్పు వేసుకుని నానబెట్టుకుని ఇడ్లీ రవ్వ పోసుకుని అలా చేసుకుంటాం కదా. ఈ ఇడ్లీ అయితే వెరైటీగా చాలా హెల్త్కి, ఆరోగ్యానికి కూడా మంచిది, ప్లస్ రుచికి రుచి కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగే ఇంకో ప్లేట్లో కూడా వేస్తున్నాను. మనకు కావాల్సినన్ని ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవాలి. ఇడ్లీ రెడీ అయింది. ఇంక మనం ప్లేట్లోకి ఇడ్లీని తీసేసుకోవాలి. ఇందులోంచి తీసేసుకుని సర్వ్ చేసుకోవటమే. మనకి ఇలా అంటే ఇడ్లీలు వచ్చేస్తాయి. వేడివేడి ఇడ్లీ మీద కొద్దిగా నెయ్యి కూడా ఇలా వేసుకుని అప్లై చేసుకుని, చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి ఇడ్లీ. ఏదైనా చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. చట్నీ లేకపోయినా బాగానే ఉంటుంది ఇది. ఎందుకంటే మనం అల్లం, పచ్చిమిరపకాయ, ఉప్పు అన్నీ వేసాం కదా, కొత్తిమీర, జీలకర్ర అన్నీ వేసాము. అన్నీ వేసాం కాబట్టి చట్నీ లేకపోయినా తినేయచ్చు. కానీ మన ఇష్టం, చట్నీతో ఉండా కూడా బాగానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.